పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా అంతే. వరుసగా సినిమాలు చేస్తూ మొన్నీ మధ్యనే భారీ హిట్ అందుకుంది. ఈ అమ్మడు నటించిన సినిమా ఏకంగా రూ. నాలుగు వందలు కోట్లకు పైగా వసూల్ చేసింది. నటన పరంగా విమర్శకుల ప్రశంసలు అందుకుంది ఆ హీరోయిన్. ఇంతకు ఆమె ఎవరో కనిపెట్టారా? భారీ హిట్ అందుకున్నప్పటికీ ఇప్పటికీ అద్దె ఇంట్లోనే ఉంటుంది ఆమె. చాలామంది హీరోయిన్స్ ఈ మధ్య ఒక ఒక్క సినిమాతో క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. ఓవర్ నైట్లో స్టార్డమ్ సొంతం చేసుకుంటున్నారు. మరికొంతమంది ప్రయత్నిస్తూ ఏదో ఒక సినిమాతో సక్సెస్ అవుతున్నారు. పైన కనిపిస్తున్న హీరోయిన్ కూడా అంతే. వరుసగా సినిమాలు చేస్తూ మొన్నీ మధ్యనే భారీ హిట్ అందుకుంది. ఈ అమ్మడు నటించిన సినిమా ఏకంగా రూ. నాలుగు వందలు కోట్లకు పైగా వసూల్ చేసింది. నటన పరంగా విమర్శకుల ప్రశంసలు అందుకుంది ఆ హీరోయిన్. ఇంతకు ఆమె ఎవరో కనిపెట్టారా? భారీ హిట్ అందుకున్నప్పటికీ ఇప్పటికీ అద్దె ఇంట్లోనే ఉంటుంది ఆమె. ఇంతకు ఆ టాలెంటెడ్ హీరోయిన్ ఎవరో కనిపెట్టరా? నటన పరంగానే కాదు అందంతోనూ ఆకట్టుకుంది. గ్లామర్ డాల్గా పేరు తెచ్చుకుంది. ఇంతకు ఆమె ఎవరంటే పై ఫోటోలో కనిపిస్తున్న అందాల భామ ఎవరో కాదు, హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న Adah Sharma. Dynamic director Puri Jagannadh దర్శకత్వం వహించిన హార్ట్ ఎటాక్ సినిమాతో టాలీవుడ్కు పరిచయమయ్యింది. నితిన్ హీరోగా నటించిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. కానీ ఈ అమ్మడు తన క్యూట్నెస్తో ఆకట్టుకుంది. ఆ తర్వాత ఈ అమ్మడికి ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోయింది. ఆ తర్వాత సెకండ్ హీరోయిన్గా ఒకటి రెండు సినిమాలు చేసింది. ఆ తర్వాత బాలీవుడ్కు చెక్కేసింది. అక్కడ లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేస్తోంది Adah Sharma. అక్కడ కూడా వరుసగా అవకాశాలు అందుకుంటుంది. ఇక Adah Sharma నటించిన the Kerala story cinema భారీ విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ఏకంగా రూ. నాలుగు వందలు కోట్లు వసూల్ చేసింది. ఈ సినిమాపై ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అయితే Adah Sharma ఇటీవలే దివంగత బాలీవుడ్ నటుడు సుశాంత్ సింగ్ రాజ్ పుత్ ఇంట్లోకి దిగింది. ఎక్కడైతే సుశాంత్ సూసైడ్ చేసుకుని చనిపోయాడో అదే ఫ్లాట్లో ఆమె అద్దెకు దిగింది. నెలనెలా రెంట్ పే చేస్తుంది Adah Sharma. ఇక సోషల్ మీడియాలో ఈ అమ్మడు చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఉంటుంది. ఈ చిన్నదాని క్రేజీ ఫోటోలకు కుర్రాళ్లు కొంటెగా కామెంట్స్ చేస్తున్నారు. A post shared by Adah Sharma at Ada ki Ada. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.